ఆటో డ్రైవర్లకు అందరికీ హామీ ఇస్తున్నా ఈ రోజు ఇంకొక పక్కన మీరు చూస్తే ఊబర్ ఉంది ర్యాపిడో ఉంది మీకు నష్టం జరిగేది సరైన సమయంలో అవి మనం గాని ఈ డ్రైవర్లు ఒకటే హామీ ఇస్తున్నా ఈ రెండు లక్షల తొంభై వేల మందికి నేను మీ అందరికి అవసరం ఒక యాప్ తయారు చేస్తాం మీకు నేరుగా బుకింగ్లు వచ్చేట్టుగా చేస్తాం మూడో యాప్ మీకు వస్తుంది అది అంతా కూడా మీరు ఎక్కడున్నా ఏలాంటి బిజినెస్ వస్తుందో మీ దగ్గర ఇచ్చే బిజినెస్ ని ఇరవై నాలుగు గంటల ఆటో స్టాండ్కి పోయి పడిగాపులు కాసే పని లేకుండా టెక్నాలజీల వల్ల వచ్చే లాభాన్ని మీకు ఇచ్చే బాధ్యత మాది దాన్ని అందిపుచ్చుకునే బాధ్యత మీది అవసరమైతే ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం అందులో మిమ్మల్ని మెంబర్లుగా పెడతాను మీ భవిష్యత్తు కోసం పనిచేస్తుంది అందులో ఒక భాగం యాప్ తీసుకొచ్చి కంట్రోల్ రూమ్ బట్టి మీకు బిజినెస్ మీకే ఇప్పించే బాధ్యత మీ సంఘమే తీసుకున్నట్టుగా చేసే బాధ్యత నాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా